ఈరోజే అతిపెద్ద అమావాస్య మంగళవారము చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ అనేది లేకుండా నరకం చూడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున పొరపాటున ఈ కూర వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఈ అమావాస్య మనకు దీపావళి తరువాత రోజు వస్తుందన్నమాట. అంటే దీపావళి రోజు అమావాస్య ఉంటుంది, అలాగే మరుసటి రోజు ఈ మంగళవారం రోజు కూడా మనకు అమావాస్య అనేది ఉందన్నమాట. ఈ అమావాస్యను భౌమ అమావాస్య అంటారు. ఈ భౌమ అమావాస్య అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు. దీనికి అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనము కొన్ని కొన్ని తిథుల్లో, ముఖ్యంగా అమావాస్య తిథుల్లో కొన్ని కూరలు వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. నాన్ వెజ్ తినకూడదు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ కూరగాయల్లో కూడా కొన్ని కూరగాయలు ఏంటంటే గ్రహాలకు అంకితం చేయబడతాయి ప్రత్యేకమైనటువంటి ఇలాంటి రోజుల్లో. ముఖ్యంగా ఈ భౌమ అమావాస్య అంటే దీపావళి తర్వాత రోజు వచ్చే ఈ అమావాస్య ఏంటంటే చాలా శక్తివంతమైనది. అంటే చాలామందికి ఏంటంటే నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, నలుగురు ఏడుపులు చాలా ఎక్కువగా ఉంటాయి, అలాగే శత్రు బాధలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ రోజున మీరు చేసేటటువంటి చిన్న చిన్న పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి చక్కగా ఈరోజు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని ఇల్లంతా కూడా చక్కగా శుభ్రంగా ఉప్పు నీటితో తుడిచేసి ఇంట్లో లక్ష్మీదేవి ముందల ఒక దీపం వెలిగించండి. ఇలా మీ ఇళ్ళ మీద కానీ మీ మీద కానీ శత్రు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించారు అని అనుకుంటే మాత్రం మీరేం చేస్తారంటే మీ చేత్తో అంటే ఎడమ చేత్తో 4 ఎండుమిరపకాయలు, కాస్తంత గల్లులుప్పు, అలాగే కొంచెం చిటికెడంత కుంకుమ తీసుకొని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడుకు 3 సార్లు తిప్పేసేసుకొని ఏదన్నా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని చెట్టు మొదట్లో కానీ పోసేసేయండి. ఎందుకంటే ఈ అమావాస్య ప్రత్యేకంగా చెడుని తీసేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది కూడా ఈ రోజున ఇలాంటి పరిహారాలు, ఇలాంటి దిష్టిలన్నీ తీసేసుకొని రోడ్ల మీద పోస్తూ ఉంటారు. కానీ తొక్కేటట్లుగా పోయకూడదండి, అది మళ్ళీ మనకే ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెడుతుందన్నమాట. కాబట్టి ఎవరు తొక్కని చోట పడేసేసేయండి. మీరు దిష్టి తీసుకొని ఇంటి లోపలికి మీరు వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి రోడ్డు మీద తిరిగి లోపలికి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఈ రోజున రోడ్ల మీద ఎక్కువగా పోస్తూ ఉంటారు జనం కావాలని చెప్పేసి ఎర్ర నీళ్ళు అవి తిప్పేసేసుకోవటం, నిమ్మకాయలు తీసేసుకోవటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట.
అలాగే ఇది మనకు మంగళవారంతో కూడుకొని రావటం ఇంకో విశేషము. మంగళవారం ఏంటంటే కుజుడుకు అంకితం చేయబడుతుంది. కుజుడు ఏంటంటే ఎరుపు రంగులో ఉంటాడనమాట. కాబట్టి ఈరోజు కుజగ్రహం యొక్క అనుమతి కోసము, అలాగే ఈ అమావాస్య వల్ల వచ్చేటటువంటి ఎలాంటి చెడు అనేది మనల్ని తాకకుండా ఉండటం కోసము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన మీద ఉండటం కోసము, అలాగే గ్రహాల యొక్క అనుకూలత అనేది కూడా మన మీద ఉండటం కోసము, ఈ రోజున లక్ష్మీదేవికి ముందు వెలిగించేటటువంటి దీపం ఆ తల్లికి చెందటం కోసము ఈ రోజున మనము అంటే చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మనం స్నానం చేసేసి ఎలాగైతే దీపారాధన వెలిగిస్తామో, అంటే ఈ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదనమాట. స్నానం చేసేసి చక్కగా దీపం వెలిగించాలి. మరి ఇంటిని శుద్ధి చేసుకొని లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించి ఇన్ని చేసుకుంటా కూరల విషయంలో పొరపాట్లు అనేవి ఆడవాళ్ళు ఎక్కువగా తెలిసి తెలియక చేస్తూ ఉంటారనమాట. అంటే పొద్దున్నే లెగిసి పిల్లలకు బాక్సులు పెట్టాలి, భర్తను ఆఫీసుకు పంపించాలని చెప్పేసేసి కూరగాయలది ఏముందలే నాన్ వెజ్ కదా వండకూడదని చెప్పేసి ఎక్కువగా కూరల విషయంలో పొరపాటు చేస్తూ ఉంటారనమాట. మరి ఆ కూరను వండుకొని తింటే మాత్రం చేసిందంతా కూడా వృధా అయిపోతుందనమాట. కాబట్టి ఈ కూరను రేపేంటంటే ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయవద్దు. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. మనకున్నటువంటి చెడుని తీసేసుకోవటానికి అమావాస్య కన్నా మంచి రోజు ఇంకొకటి లేదనమాట. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోకాన్ని సంచరిస్తూ ఉంటుందని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా పరిహారాలు కానీ పూజలు కానివ్వండి ఏవి చేసినా కూడా మనకు రిజల్ట్ అనేది, అంటే ఏ సమస్య అయితే పోవాలి అని చెప్పేసి మనం ఒక చిన్న పూజ చేసినా కూడా లక్ష్మీదేవి ముందల అలా దీపం వెలిగించినా కూడా మనం ఏదైతే చెడు పోవాలి అనుకున్నామో ఆ చెడు అనేది వెంటనే మాయమైపోతుందన్నమాట. మనం కోరుకున్న కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఆ తల్లికి ఈ రోజున చేసే పూజ అనేది తప్పకుండా చెందుతుంది. కాబట్టి ఇలాంటి తిథి కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు మన వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు ఇలాంటి రోజుల్లోనే వాళ్ళకున్నటువంటి సమస్యలను తీసేసే వాళ్ళు అనమాట. అలా చెడుని తీసేసుకోవటానికి ఇలాంటి అమావాస్య తిథి అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ భౌమ అమావాస్య రోజున వండకూడని కూర వచ్చేటప్పటికి మంగళవారానికి అధిపతి కుజుడు ఎరుపు రంగులో ఉంటాడు. కాబట్టి ఈ రోజున ఎరుపు రంగులో ఉన్నటువంటి టమాటాలు కానీ వంకాయలు కానీ ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు, తినకూడదు. మనకు టమాటాలు చూడండి ఎరుపు రంగులో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మంగళవారం రోజున టమాటా పప్పు కానీ, టమాటా పులుసు కూర కానీ, లేదా టమాటా పచ్చడి కానీ, సాంబారుల్లో వేసుకోవటం కానీ ఎక్కువగా టమాటాలు వాడుతూ ఉంటాం ప్రతి కూరలో కూడా. కాబట్టి ఈ రోజున టమాటాను పక్కన పెట్టేసేసేయండి. అలాగే మనకు అమావాస్య ప్లస్ మంగళవారం కూడా కాబట్టి మనకు వంకాయలు కూడా కొంచెం నలుపు అంటే ఎరుపు కొంచెం ఇట్లా ఈ వంకాయ రంగులో ఉంటాయి. కాబట్టి ఈ వంకాయలను కూడా రేపెట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదు కూడదని తింటే దరిద్రం పడుతుంది. ఇక తర్వాత ఏంటంటే ఎర్ర కందిపప్పు అని ఉంటాయి.
చాలామంది ఎక్కువ శాతం ఎర్ర కందిపప్పును వాడుతూ ఉంటారు. ఇవేంటంటే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కొంతమంది ఎర్ర కందిపప్పుని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఈ ఎర్ర కందిపప్పు కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉంటాయి. ముఖ్యంగా కుజగ్రహానికి అంకితం చేయబడి ఉంటాయి కాబట్టి మంగళవారానికి అధిపతి కుజగ్రహం కాబట్టి ఈ రేపు ఎర్ర కందిపప్పును కూడా మీరు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని చెప్పి తింటే మాత్రం ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అప్పటికప్పుడు ఏ ఇబ్బంది జరగకపోవచ్చు, కానీ తర్వాత తర్వాత నిదానంగా సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వంకాయ, టమాటా, ఎర్ర కందిపప్పు, బీట్రూట్ కూడా మనకి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి బీట్రూట్ను కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఇవి గుర్తు పెట్టుకోండి. ఇవి వెజ్లో. ఇక నాన్ వెజ్లో వచ్చేటప్పటికి కోడిగుడ్డు తినకూడదు. కోడిగుడ్డు మనకి శాకాహారం కాదు, మాంసాహారమే. ఇక చికెను, మటను, ఫిష్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, ఇలా నాన్ వెజ్లో ఏదో ఒకటి కొంతమంది అంటే ముక్కలేనిదే ముద్ద దిగకుండా కొంతమంది ఉంటూ ఉంటారు, నాన్ వెజ్ ప్రియులు ఉంటారనమాట. అలాంటి వాళ్ళు కాస్త మీరు ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో నాన్ వెజ్ను పక్కన పెడితే కాస్త మీ సమస్యలు పోవటానికి దారిచ్చినట్లు అవుతుందన్నమాట. కాబట్టి రేపు మీరేంటంటే నాన్ వెజ్ని కూడా పూర్తిగా పక్కన పెట్టేసేసేయండి. అలాగే కూరగాయల్లో ఇప్పుడు మనం చెప్పినటువంటి కూరలు అనేవి పక్కన పెట్టేసేసి ఇక మిగిలినవి ఏవైనా సరే మీ ఇష్టాన్ని బట్టి మీరు వండుకోవచ్చు, తినొచ్చు అనమాట. ఇవి మాత్రం వద్దు. ఇవి తింటే మాత్రం సమస్యలు నిదానంగా వస్తాయి కాబట్టి జాగ్రత్త అనేది పడండి. ఈ భౌమ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇల్లంతా శుద్ధి చేసుకొని కాస్తంత పసుపు నీటిని చల్లుకోండి. అలాగే ఈ భౌమ అమావాస్య రోజున ఇంట్లో ధూపం వేయండి. లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి ధూపం వేయండి. ఆ సాంబ్రాణిలో గుగ్గిలం పొడి ఉంటుంది కదా, ఆ గుగ్గిలం పొడిని కూడా వేయండి. అలాగే తెల్ల ఆవాలు ఉంటే తెల్ల ఆవాలను కూడా కొంచెం ఆ ధూపం మీద వేసేసేయండి. అలాగ వేసేసి ఆ ధూపాన్ని అంటే ఆ యొక్క పొగని ఇల్లంతా కూడా చూపిస్తూ వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో అట్లా ప్రతి గది గదిలో కూడా తిప్పండి. ఇలా ధూపం వేయటం వలన ఈ అమావాస్య రోజున మనకి ఇంట్లో ఉన్నటువంటి చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇలా ముఖ్యంగా ఏదన్నా శత్రు సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. చెడు కన్ను, చెడు దృష్టి, ఇళ్ల మీద ప్రత్యేకంగా చూపులు చూస్తూ ఉంటారండి. బాధలు ఏదో మన బాధలు మనకు తెలుసు, కానీ బయట వాళ్ళకు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటామన్నమాట. ఆ కళ్ళ వల్ల, ఆ చూపుల వల్ల ఎంతమందో కూడా అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి చెడు చూపుల నుంచి బయటపడటానికి ఈ ధూపం కూడా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, సఖ్యత లేకపోవటం అవ్వచ్చు, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవటం అవ్వచ్చు, సంతానం కలగకపోవటం అవ్వచ్చు, ఇంట్లో తరచూ అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, వచ్చిన డబ్బు వచ్చినట్టు నీటిలాగా వృధా అయిపోవటం అవ్వచ్చు, సంపాదన సరిపోక అప్పులు చేయటం అవ్వచ్చు, ఇలా ఎన్నో రకాల సమస్యలు అన్నమాట. కాబట్టి అలాంటివన్నింటి నుంచి కూడా తొలగిపోవటానికి ఈ రోజున లక్ష్మీదేవి ముందల వెలిగించే దీపము, అలాగే ఈ ధూపము, ఈ వండకూడని కూర, ఇలాంటి నియమాలన్నీ కూడా మీరు పాటించడం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ అమావాస్య మీకు మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. అలాగే ఈ రోజున మీ ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఉప్పు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి కాస్త ఉప్పును తీసుకొచ్చుకుని ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకొని మీరు లక్ష్మీదేవి ముందర దీపం వెలిగిస్తారు కదా, అక్కడ పెట్టేసేసి తర్వాత మీరు వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, ఏం కాదు. ఉప్పు తీసుకొచ్చుకోవటం వల్ల ఈ రోజున లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ఏదో ఒక రూపంలో అడుగు పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనం ప్రతి వంటల్లో కూడా రుచి కోసం ఉప్పు వేసుకుంటాము. కాబట్టి ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా దగ్గరగా, అంటే ఇక సముద్రం నుంచి పుట్టిందే కాబట్టి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే ఉప్పు అనమాట. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకోండి రేపు. గల్లులు ఉప్పు అండి, సాల్ట్ కాకుండా మీరు కూరల్లో కూడా ఈ రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పు వేసుకోవటం వలన మీకు కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, మీ యొక్క కూర రుచి అనేది కూడా పెరుగుతుంది. చాలామంది ఇప్పుడు చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులతోటి సాల్టులు అవి ఇవి వేసుకొని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారన్నమాట, చిన్న చిన్నోళ్ళే. అలాంటి నొప్పులన్నీ రాకూడదు. ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవటము, కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా రాకూడదు అంటే మీరు వంటల్లో ఈ రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పును మీరు వేసుకొని వండుకోండి. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. చాలా వరకు కూడా ఈ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఆరోగ్య పరిహార పరంగా ఈ రాళ్ళ ఉప్పు ఎంత మంచిదో ఆరోగ్యపరంగా కూడా అంతే నెంబర్ 1గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి ఈ భౌమ అమావాస్య రోజున ఏం చేయాలి, ఏం కూర వండకూడదు, ఎలాంటి నియమాలు ఆచరించాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే కామెంట్ని చేయండి. కాబట్టి ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు వీడియో ఒక్కొక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.